తాండూరు పట్టణంలో రేపు జరగబోయే వినాయక నిమజ్జనానికి అన్ని రకాల బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీనికి గాను మన జిల్లా నుంచి, బయట నుంచి అదనపు బలగాలు కూడా వస్తున్నాయి. అడిషనల్ ఎస్పీ అధికారి, తర్వాత డిఎస్పీ ర్యాంక్ అధికారులు ఒక ముగ్గురు, తర్వాత సిఐ అధికారులు ఒక 10 మంది వరకు, తర్వాత sub inspectors and other staff అందరు కలిపి కూడా 200, 250 నుంచి 300 వరకు వస్తున్నారు ఇప్పుడు. ఇంకా కూడా అదనపు బలగాలు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత నేను తాండూరు పోలీస్ తరఫున వినాయక మంటపాల నిర్వాహకులకి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, తొందరగా వినాయకుడిని నిమజ్జనానికి తరలించాలని కోరుకుంటున్నాను. మధ్యరాత్రి వరకు కాకుండా చీకటి పడే లోపలనే అవన్నీ నిమజ్జన ప్రాంతానికి చేరుకోవాలి. లడ్డు వేలం పాట కానీ ఇంకేదైనా పూజలు కానీ కూడా మార్నింగ్ అవర్స్లో కంప్లీట్ చేసుకొని మధ్యాహ్నం త్వరగా బయలుదేరాలని చెప్పి కోరుకుంటున్నాను. ఏదైనా మీకు ఇబ్బంది కలిగినా తాండూరు పోలీస్ని మీరు కాంటాక్ట్ చేయండి, లేదా 100 కానీ కాంటాక్ట్ చేయండి. మేము కూడా అందుబాటులో ఉంటాము. నిమజ్జనం అంతా కూడా పూర్తి అయ్యేంత వరకు కూడా మేము అందరి సహకారంతో అవన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఎలాంటి శాంతి భద్రతకు విఘాతం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసుకుంటాము. ప్రజలు కూడా ఒకరికొకరు సహకారంతో శాంతియుతంగా నిమజ్జనం కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ నిమజ్జనంకి సంబంధించి మరొక ముఖ్యమైన విషయం అంటే, డీజేలకి పర్మిషన్ లేదు. ఎవరైనా కానీ డప్పులు కానీ డ్రమ్స్ కానీ, తర్వాత 70 డెసిబుల్కి తక్కువ సౌండ్ అవుట్పుట్ వచ్చే ఏదైనా మైక్ సిస్టమ్ కానీ వాడుకోవచ్చు. అంతకు మించిన సౌండ్ వచ్చే డీజేలు కానీ ఎలాంటి సౌండ్ సిస్టమ్ కూడా పెట్టుకోవద్దని చెప్పి తెలియజేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.